Welcome to Vision5 TV. Vijay Deverakonda నుంచి దీపావళికి సర్ప్రైజ్ గిఫ్ట్ను అందుకున్న మీడియా వర్గాల వారు, సినీ వర్గాల వారు సోషల్ మీడియా ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తూ పోస్టులు చేస్తున్నారు. విజయ్ దేవరకొండ ఫ్యాన్స్కి సైతం కొందరికి ఈ దీపావళి గిఫ్ట్ అందినట్లుగా తెలుస్తుంది. మొత్తానికి విజయ్ దేవరకొండ తాను తన ఫ్యామిలీకి మాత్రమే దీపావళి వేడుక జరుపుకోకుండా అందరితోనూ సంతోషంగా పంచుకోవాలనే ఉద్దేశంతో స్వీట్స్, కానుకలు పంపారు. దీంతో సోషల్ మీడియా ద్వారా విజయ్ దేవరకొండను, ఆయన ఫ్యామిలీ మెంబర్స్ను అభినందిస్తూ పెద్ద ఎత్తున దేవరకొండ ఫ్యామిలీని ఆ దీపావళికి శుభాకాంక్షలు తెలుపుతున్నారు ఫ్యాన్స్. విజయ్ దేవరకొండ ప్రస్తుతం గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో సినిమా చేస్తున్నారు. ఈ సినిమా కోసం రౌడీ స్టార్ ప్రత్యేకమైన గెటప్లో కనిపించబోతున్నారంట. అంతేకాకుండా సినిమాలోని ఆయన పాత్ర గతంలో చేసిన పాత్రలకు చాలా విభిన్నంగా ఉంటుందనే వార్తలు వినిపిస్తున్నాయి. మొత్తానికి విజయ్ దేవరకొండ చేస్తున్న గౌతమ్ తిన్ననూరి సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. అంచనాలకు తగ్గట్లుగా సినిమా ఉంటుందని ఇప్పటికే విడుదలైన పోస్టర్ చెప్పకనే చెబుతుంది. ఇటీవల తమిళనాడుతో పాటు పలు ప్రాంతాల్లో కీలక సన్నివేశాలను చిత్రీకరణ చేశారు. త్వరలోనే టైటిల్ను అధికారికంగా ప్రకటించి విడుదల తేదీ విషయంపై స్పష్టత ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ ఏడాదిలో విజయ్ దేవరకొండ చాలా ఆశలు పెట్టుకుని ప్రేక్షకుల ముందుకు వచ్చిన family star cinema box office వద్ద బొక్కబోర్లా పడింది. భారీ అంచనాల నడుమ రూపొందించిన ఈ సినిమా పరశురాం దర్శకత్వం వహించగా దిల్ రాజు నిర్మించారు. మృణాల్ ఠాకూర్కి హ్యాట్రిక్ మూవీగా ఫ్యామిలీ స్టార్ నిలుస్తుందని భావించారు. కానీ సినిమా నిరాశపరిచింది. సినిమాలో కమర్షియల్ ఎలిమెంట్స్ బాగానే ఉన్నాయి, కానీ కథ విషయంలో దర్శకుడు ఇంకాస్త వర్కౌట్ చేస్తే బాగుండేదనే అభిప్రాయం వ్యక్తం అవుతుంది. ఈ సినిమాకు జరిగిన తప్పు పునరావృతం కాకుండా ఉండాలి అనే ఉద్దేశంతో విజయ్ దేవరకొండ ప్రస్తుతం సినిమా విషయంలో అదనపు జాగ్రత్తలు తీసుకుంటున్నాడంట. గౌతమ్ తిన్ననూరి దర్శకత్వం సినిమా తర్వాత తరుణ్ భాస్కర్ దర్శకత్వంలో విజయ్ దేవరకొండ సినిమా ఉండే అవకాశాలు ఉన్నాయని వార్తలు వస్తున్నాయి. త్వరలో అధికారికంగా క్లారిటీ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి.